ఆనందమానందమాయనే ధరవారింట బాజాలు మోగెనే, ఆనందమానందమాయనే మా అబ్బాయి పెళ్లి కొడుకాయనే. కాళ్ళ పారానితోని కాటుక చుక్కతోని, కాళ్ళ పారానితోని కాటుక చుక్కతోని, అందాల మా అబ్బాయి పందిట్లో కూర్చున్నాడు, అందాల మా అబ్బాయి పందిట్లో కూర్చున్నాడు. ఆనందమానందమాయనే ధరవారింట బాజాలు మోగెనే. పట్టుబట్టలతోని కళ్యాణ తిలకంతోని, పట్టుబట్టలతోని కళ్యాణ తిలకంతోని, కలగన్న మా అబ్బాయికి కళ్యాణ గడియ వచ్చే, కలగన్న మా అబ్బాయికి కళ్యాణ గడియ వచ్చే. ఆనందమానందమాయనే ధారవారింట బాజాలు మోగెనే. మనసున్న అమ్మాయి తనకు దొరికిందని, మనసున్న అమ్మాయి తనకు దొరికిందని, లక్ష్మీలాగా తన ఇంట సిరులు పంచుతుంది, లక్ష్మీలాగా తన ఇంట సిరులు పంచుతుంది. ఆనందమానందమాయనే ధరవారింట బాజాలు మోగెనే. నిండైన నూరెలా జీవితం నీదేనని, నిండైన నూరెలా జీవితం మీదేనని, ఈ వధూవరులను మనసారా దీవించండి, ఈ వధూవరులను మనసారా దీవించండి. ఆనందమానందమాయనే ధరవారింట బాజాలు మోగెనే. హాయ్ ఫ్రెండ్స్, నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాట మొదటి లైన్లో దారా అని ఉన్న దగ్గర మీ పెళ్లి కొడుకు ఇంటి పేరు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మా అబ్బాయి అన్న దగ్గర పెళ్లి కొడుకు పేరు కూడా యాడ్ చేసుకోవచ్చు. Bye friends.